మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని బిడ్డలం అయినప్పటికీ ఎన్ని అతిక్రమాలు చేసినా దేవుడు క్షమిస్తూనే ఉన్నాడు. ఆదాము హవ్వలు ఆజ్ఞాతిక్రమం చేసిన ప్రాణం తీయలేదు, కానీ ఏదెను తోటలోంచి తోలివేశాడని మనకు తెలుసు. ఆయన ఆజ్ఞలు వినకపోయినప్పుడు మనల్ని ఏదో ఒక శ్రమతో మనల్ని సరిపెట్టేస్తున్నాడు, శ్రమతోటే సరిపెడుతున్నాడు. ఎందుకంటే ఆ శ్రమ వచ్చినప్పుడు మళ్ళీ మనం ఆయన వైపు తిరుగుతామని. కాబట్టి శ్రమ వచ్చిందనో లేకపోతే మనం ఏ తప్పులు చేసామని కుంగిపోవడం అని కానీ, లేదంటే దేవుని దూరం అయిపోవడం కానీ కాకుండా ఏం చేయాలంటే దేవుని వైపు తిరిగి బతిమాలుకున్నట్టయితే దేవుడు తప్పకుండా చేస్తాడు. దేవుడు యెషయా గ్రంథం అరవై ఐదు అధ్యాయం రెండవ వచనం చూస్తే, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గం నడుచుకొను లోబడనల్లని ప్రజల వైపు దినమెల్లా చేతులు చాస్తున్నాడు. నిజమే, మన మనుషులం కాబట్టి తప్పిపోతాం, ఒక్కొక్కసారి చెడు మార్గంలోకి వెళ్ళిపోతాం. కానీ అలాంటి వారి కోసం ఏం చేస్తున్నాడంటే దేవుడు దినమెల్లా చేతులు చాచి పిలుస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకో మాట కూడా చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, దుష్టులు మరణమునందుట చేత నాకు ఏమాత్రమైన సంతోషమా? కాదు, తమ ప్రవర్తన దిద్దుకొని బ్రతుకుటే సంతోషము. అంటే దేవుడు ఎంత మన పట్ల దయగలిగి ఉన్నాడో. మన దుష్టత్వంలో చనిపోవడం దేవునికి ఇష్టం ఉండదు, లేదా చెడు మార్గంలోకి వెళ్ళిపోయే ఇష్టం ఉండదు. మన పిల్లలు ఎప్పుడైనా అల్లరి చేసినప్పుడు ఎలాగైతే ఒకటి తగిలిస్తామో, ఎలా అయితే కేకలేస్తామో, దేవుడు కూడా అలాగే మనల్ని చేస్తూ ఉంటాడట. దానికి ఇవి చెప్తున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఏం చేశారు? ఒకసారి ప్రభువుని సిలువ వేయడానికి ఆయనతో పాటుగా ఇద్దరు దొంగల్ని వేశాడు. అక్కడ వాళ్ళందరూ యేసు ప్రభుని కొడుతున్నారు, రాళ్ళతో కొడుతున్నారు, కొరడాలతో కొడుతున్నారు, ఇవన్నీ చేస్తుంటే వాళ్ళందరి గురించి ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఈయన? తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు, కాబట్టి వారిని క్షమించు. అంటే ఏం నేర్పుతున్నాడు? క్షమాగుణాన్ని నేర్పుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం తప్పులు చేసేసామేమో, దేవునికి దూరం అయిపోతున్నామేమో, అలా ఇలా ఉండి దేవుని సన్నిధిలో ఎలా వెళ్తామా అనేది ఎప్పుడూ అనుకోవద్దు. మానవులుగా అందుకని అంటున్నాడు, నీతిమంతుడు ఏడు మార్లు పడినా తిరిగి లేస్తాడట. ఏడు మార్లు పడవచ్చు, కానీ మళ్ళా మనము తిరిగి లేస్తాము, ఆయన కనికరిస్తాడు. ఇంత దయాగుణాన్ని తెలిసినటువంటి దావీదు రాజు అవడం ఎలాగయ్యాడో తెలుసు. సౌలు దగ్గర చేరాడు, సౌలు పనివాడిగా చేరాడు, గొల్యాతుని జయించాడు. అప్పుడు రాజు ఏం చేస్తున్నాడు? సౌలు రాజు ఏం చేస్తున్నాడు? దావీదుని తరుముతూ ఉన్నాడు, చంపాడని చూస్తున్నాడు. కానీ దావీదు ఏనాడు కూడా సౌలుని ముట్టుకోలే, చంపడానికి అవకాశం వచ్చినా కూడా ముట్టుకోలేదు. ఏమన్నాడు? ఒకసారి గుహలో దొరికితే దేవునితో అభిషేకం పొందినటువంటి వాడిని నేను ముట్టుకోను, ఒకవేళ ఆయన యుద్ధంలో ఆయన చనిపోతే చనిపోవచ్చేమో నేను ముట్టుకోను. ఆ విధంగానే సౌలు చనిపోయాడు. తర్వాత దావీదు రాజు అయిపోయాడు. రాజు అయిపోయిన తర్వాత ఆ సౌలుని పాతిపెట్టినటువంటి వాళ్ళు యాబేష్ గిలాదు వారు అని రాస్తుంది. పాతిపెట్టిన వాళ్ళు వెళ్ళి సన్మానించాడట. తర్వాత మనము రెండో సమూయేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయంలోకి వెళ్ళినట్లయితే దావీదుకి సౌలు తాలూకు కుమారుడు యోనాతాను ఒక మంచి స్నేహితుడు. నేను సౌలుని బట్టి యోనాతాను బట్టి సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా? ఎందుకంటే యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషి శేషించి ఉన్నాడా? ఎవరైనా మిగిలారా? దేవుడు నాకు ఎంతో దయ చూపించాడు. నేను ఎంత దుర్మార్గంలోకి వెళ్ళినప్పటికీ, ఎన్ని యుద్ధాలు చేసినప్పటికీ దేవుడు నన్ను ఎలాగైతే క్షమించాడో అలాగే సౌలు చనిపోయాడు, సౌలు కుమారుడైన యోనాతాను చనిపోయాడు. ఈ యోనాతాను కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా అని తన దాసుని అడిగాడట. అప్పుడు అతను చెప్తున్నాడు, యోనాతాను కొడుకు ఒకడున్నాడు, కాకపోతే అతడు కుంటి కాళ్ళుగా అయ్యున్నాడు. కుంటి కాళ్ళతో ఉన్నాడు ఆ కుర్రాడు. ఆయనకెవరు దాది ఎత్తుకుంటుంటే ఒకసారి జారి పడిపోయాడట, కాలు కుంటిదైపోయింది. ఆయనకి ఎవరు లేరు, ఆయన బాగోగులు చూసేవారు కూడా ఎవరు లేరు. అప్పుడు అడుగుతున్నాడు, ఎక్కడున్నాడా కుర్రాడు? ఫలానా చోటున్నాడు, ఫలానా వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, అతను చూస్తున్నాడు. వెంటనే దావీదు పిలిపించాడు ఎవరిని? మెఫీబోషెత్. ఆ కుర్రాడు పేరేంటట? యోనాతాను కొడుకు పేరేంటట? మెఫీబోషెత్. ఆడు కుంటికాళ్ళు గలవాడు. దావీదు దగ్గర పిలుచుకు రమ్మనేటప్పటికి ఆ కుర్రోడు జడిచిపోయాడు. వామ్మో, మా తాత చంపాలనుకున్నాడు, తర్వాత మా నాన్న స్నేహం అని చెప్పాడు, తర్వాత విడిచిపెట్టేశాడు, ఇప్పుడు నన్ను పిలిపిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అని అనుకుంటూ దావీదు దగ్గరికి వెళ్ళి దావీదు కాళ్ళకి కాళ్ళ మీద పడిపోయాడట. అప్పుడు దావీదు ఆ కుర్రోడు తల మీద చేపెట్టి మెఫీబోషెతు అని చాలా జాగ్రత్తగా పిలిచాడట. ఆ కుర్రోడు, కుంటికాళ్ళు కుర్రోడు వణుకుపోతూ, చిత్తం ప్రభువా, నీ దాసుడు నేనున్నాను. అందుకు దావీదు అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, నీ తండ్రి అయిన యోనాతాన్ నిమిత్తము నిజముగా నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు తాలూకు భూమి అంతా నీకు మరలా ఇస్తాను. ఎంత మంచి గుణం చూడండి దావీదు. కారణం ఏంటంటే అంటున్నాడు, దేవుడు నాకు చూపించినటువంటి ఉపకారాన్ని బట్టి, సౌలు దగ్గర నేను పనిచేయడాన్ని బట్టి, యోనాతాన్ నాకు స్నేహితుడని బట్టి, తర్వాత వాళ్ళు నన్ను చంపడానికి ప్రయత్నించవచ్చు, స్నేహాన్ని విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు నా మీద చూపించిన ఉపకారానికి బదులుగా ఈ సౌలు రాజ్యాన్ని నేను తీసుకున్నాను కాబట్టి ఆ సౌలు రాజ్యంలో మిగిలినటువంటి వారు ఎవరున్నారా? నీ మీ తాతకి ఏదైతే భూమి ఉందో సమస్తాన్ని నీకు అప్పచెప్పేస్తా, ఇంకా నీవు నీ బ్రతుకు దినములన్నీ సదాకాలము నా భోజన బల్ల దగ్గర నువ్వు భోంచేస్తావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదు ఎంత దయాగుణం కలిగిందో చూడండి. అంటున్నాడు, అందుకే దేవుడు నా మీద దయ చూపించినట్లుగా నేను ఎవరైనా ఉన్నారా మిగిలి తన రాజ్యంలో ఎవరూ కూడా ఆకలితో ఉండడానికి వీల్లేదు. ఒకసారి దావీదు తాలూకా కొడుకు రాజుగా ప్రకటించుకున్నాడు, దావీదు వెళ్ళిపోతూ ఉన్నాడు బయటికి. అప్పుడు ఒకడొచ్చాడు. ఒకడొచ్చి దుర్మార్గుడా దుర్మార్గుడా అని దావీదుని తిడుతున్నాడు. వాడి పేరు షిమి. తిడుతూ ఉంటే రాజుతో ఉన్నటువంటి సైనికులు అన్నారు, వాడిని దెబ్బకేసేద్దాం, వద్దు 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 అలాగేం చేయొద్దు, తిట్టుకొనివ్వండి, వాడు తిట్టుకున్నదంతా మనకు ఆశీర్వాదం వచ్చేమో. అంటే దేవుడు ఇతని మీద ఎంత దయ చూపించాడో ఆ దయను మనకు చూపించాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మనకు శత్రువులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కానీ వారిని మిత్రులుగా మనం చూద్దాం. ఈ రోజున దావీదు అంటున్నాడు, యెహోవా నాకు దయ చూపించినట్లుగా నేను దయ చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎలాంటి వారమైనా, ఎన్ని అతిక్రమాలు చేసినా, దేవుని ప్రార్థించకపోయినా, దేవుని పట్ల భయభక్తులు లేకపోయినా ఆయన మనల్ని మర్చిపోవట్లేదు. కాబట్టి మనం కూడా దావీదుకున్నటువంటి గుణం, అందుకనే దావీదుని ఏమన్నాడు దేవుడు? నా హృదయానుసారుడు. ఎప్పుడైతే దేవుని తాలూకు గుణలక్షణాలను, దేవుడి తాలూకు ఉద్దేశాలను ఏమంటున్నాడు? నా హృదయవాంఛలన్నీ ఈయన తీరుస్తాడు, నా ఆలోచనలన్నీ సఫలపరుస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి దావీదు కలిగినటువంటి దయాగుణాన్ని మనం కూడా కలిగి ఉందాం. ఇంకా మనం ఎవరైనా కోపించినటువంటి వారు ఉన్నారేమో, మన శత్రుత్వం కలిగినటువంటి వారు ఉన్నారేమో, వాళ్ళని వాళ్ళతో శత్రుత్వం పడద్దు. మనం వాళ్ళతోటి వారిని పిలిపించుకోవడమో లేకపోతే మనం వెళ్ళడమో, వీళ్ళు వాళ్ళు చెప్పకపోతే మనమైనా క్షమాపణ చెప్తే, నీ శత్రువు కట నువ్వు భోజనం పెడితే ఎలా ఉంటుందంటే వాడి నెత్తి మీద నిప్పులు కుంపట పెట్టినట్టు ఉంటుందట. అలా ఉండొద్దు. మనల్ని చూసి భయపడుతున్నారేమో, నీకు ఎటువంటి హాని చేయను, నీ తండ్రి నాకు స్నేహితుడు, నీ బిడ్డలు నాకు స్నేహితులు అని మనం కూడా అటువంటి దయాగుణాన్ని చూపెట్టినట్లయితే దేవుడు మన పట్ల ఎంతగానో ఆనందిస్తాడు. దావీదుకి పిలిచినట్లుగా మనల్ని కూడా నా హృదయానుసారుడు అని పిలిపిస్తాడు. కాబట్టి మన అలాంటి మంచి గుణాన్ని కలిగి దేవునికి ఇష్టలుగా ఉందాం. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం, ఏకీభవించండి. కృపామయుడా, కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఇదిగో ప్రభువా, నీ ప్రేమను, నీ దయను, నీ కృపను ఎరిగినటువంటి దావీదు తన రాజు అయినటువంటి సౌలు ఇతను చంపడానికి వచ్చిన తన కొడుకు నాయన యోనాతాను స్నేహాన్ని వదిలిపెట్టేసిన సౌలు రాజ్యానికి బదులుగా దావీదు రాజ్యాన్ని చేసుకున్నప్పుడు సౌలు కుటుంబంలో ఎవరైనా మిగిలి ఉన్నారా నేను దయ చూపించడానికి, దేవుడు నా మెట్ల దయ చూపించినట్టుగా అన్నట్టుగా దావీదును మాకు చూపించారు. అవును ప్రభువా, మేము శత్రువులను శత్రువులుగా చూడక మిత్రులుగా చూసుకున్నట్లయితే శత్రువులను ఎవరైతే ప్రేమిస్తారో నాయనా నీ గుణం కలిగి ఉన్నట్లుగా మీరు చెప్తున్నారు. కాబట్టి అలాంటి దయాగుణాన్ని మాకు కూడా దయచేయండి. మమ్మల్ని కూడా మీ హృదయానుసారుడని పిలిపించుకునే గొప్ప కృప మా జీవితాలు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, స్నేహితులకు పంపించాలనుకుంటే షేర్ చేయండి, ఇంకా అనుదినం కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.